శ్రీకాకుళం పట్టణంలో ఆటిజం పిల్లలు, మానసికంగా ఎదుగుదల లేని పిల్లలను ప్రైవేట్ ఆటిజం సెంటర్కు తీసుకువెళ్ళాలి అంటే ఖర్చుతో కూడిన వ్యవహారం. అలాంటి పిల్లల కోసం రెడ్ క్రాస్ ఇండియా సొసైటీ వారు తక్కువ ఫీజుతో నడుపుతున్న ఆటిజం therapy center గురించి ఈరోజు వీడియోలో తెలుసుకుందాం. శ్రీకాకుళం కలెక్టర్ ఆఫీస్ ఆవరణలో ఉన్న రెడ్ క్రాస్ ఆటిజం సెంటర్ ఉంది. ఇక్కడ మానసికంగా ఎదుగుదల లేని పిల్లలు థెరపీ సెక్షన్ ద్వారా పిల్లల యొక్క మానసిక ఎదుగుదలకు తోడ్పడే విధంగా తీర్చిదిద్దుతారు. ఈ మధ్యన ఈ సెంటర్లో ఎక్కువగా మొబైల్ ఫోన్ ఎడిక్షన్తో బాధపడుతున్న పిల్లలు ఎక్కువగా జాయిన్ అవుతున్నారు. ఈ పిల్లల్లో సరిగ్గా మాటలు రాకపోవడం, తోటి పిల్లలతో ఆడుకోకపోవడం, మొబైల్ ఫోన్ చేతిలో లేకపోతే ఇంటిలో ఉన్న వస్తువులను విసిరి కొట్టడం, భోజనం చేయకపోవడం మొదలగు లక్షణాలు అధికంగా ఉన్న పిల్లలు మరియు స్పీచ్ థెరపీ కోసం mobile phone de addiction therapy ద్వారా పిల్లల్లో ఈ ఎడిక్షన్ సెంటర్ ద్వారా అతి తక్కువ ఫీజు తీసుకొని దూరం చేస్తున్నారు.
నా పేరు సుధా, మా బాబు పేరు రుద్కేష్. మేము అరసవిల్లి దగ్గర నుంచి వస్తున్నాము. మా బాబుకి ఆటిజం ఉంది. మా బాబుకి ఇప్పుడు సెవెన్ ఇయర్స్. ఇక్కడికి వచ్చాక కొంచెం బాగా డెవలప్ అయ్యాడు. తను చిన్న చిన్న మాట్లాడడం, ఏమైనా తెమ్మంటే వస్తువులు ఏమైనా తీసుకురావడం అవి బాగా చేస్తున్నాడు. ఇక్కడ ఫీజు కూడా కొంచెం పర్లేదు. బయట చూస్తే కార్పొరేట్ లాగా అయిపోయింది. ఇలాంటి పిల్లల గురించి ఎవరూ పట్టించుకోవట్లేదు అసలు. మామూలుగా అయితే స్కూల్స్ కూడా అలాగే తయారయ్యారు. పే చాలా కార్పొరేట్ స్కూల్స్ అయితే అసలు ఇలా పిల్లల్ని కూడా అలౌ చేయట్లేదు. మరి ఇలాంటి పిల్లల గురించి ఎవరు పట్టించుకోరు అసలు ఏంటి అని నేను క్వశ్చన్ చేస్తున్నాను. అసలు వాళ్ళు కూడా స్కూల్ మిగతా పిల్లలతో పాటు కూర్చోబెట్టి కొంచెం అలవాటు చేస్తే వాళ్ళు కూడా మిగతా పిల్లల్లాగా కొంచెమైనా మారుతారు కదా అని మా పేరెంట్గా మా ఉద్దేశం. ఎవరైనా పెద్దవాళ్ళు దీని గురించి కొంచెం పట్టించుకొని ఇలాంటి పిల్లల గురించి ఆలోచిస్తే చాలా బాగుంటుందని అనుకుంటున్నాను.
ఇక్కడ autism therapy, speech therapy, behaviour therapy, A D H A therapy, special kids teaching కూడా చేస్తారు. ఈ థెరపీల కోసం ప్రైవేట్ క్లినిక్ వెళ్ళడానికి నెలకు పదిహేను వేల రూపాయల నుండి ఛార్జ్ చేస్తారు. కానీ ఇక్కడ ఒక పిల్లవాడికి నెలకు ఐదు వేల రూపాయలు ఫీజు తీసుకుంటారు. ఈ థెరపీ సెంటర్లో ప్రస్తుతం నలుగురు థెరపిస్టులు ఉన్నారు మరియు ఎనిమిది థెరపీ రూమ్స్ ఉన్నాయి. ఒక్కో ఇండోర్ కిడ్ కిండర్ గార్డెన్ ఉంది. థెరపీ రూమ్లో సీసీటీవీ కెమెరా ఉంటుంది. పిల్లలు, పేరెంట్స్ థెరపీ మొత్తాన్ని సీసీటీవీ ద్వారా చూడవచ్చు. ఇన్ని బెనిఫిట్స్ ఉన్న ఈ థెరపీ సెంటర్లో శ్రీకాకుళం జిల్లాలో ఉన్న మెంటల్ డిజేబిలిటీ పిల్లలు, ఉన్న ప్రతి తల్లిదండ్రులు ఉపయోగించుకోవాలనేదే Indian Red Cross Society autism therapy యొక్క ముఖ్య ఉద్దేశమని నిర్వాహకులు వివరించారు.
ఆటిజం therapy center అంటే ఏంటి అని అంటే, autism kids, hyper activity disorder ఉన్న కిడ్స్, ఇంకా స్పీచ్ డిలే, ఇలా ఏవైనా సరే మానసిక వికలాంగులుగా కలిగిన పిల్లలకి థెరపీలు ఇక్కడ అన్ని థెరపీలు అందించబడును. బయట ఒక పది పది నుంచి పదిహేను వేల వరకు ఉంటే ఇక్కడ మన థెరపీ సెంటర్లో మాత్రం ఐదు వేలకు మాత్రమే ఈ థెరపీ ఇవ్వబడును. ఇంకా ఈ థెరపీ యొక్క ముఖ్య ముఖ్య ఉద్దేశం ఏంటంటే అతి తక్కువ ఖర్చుతో పిల్లలు తొందరగా డెవలప్ పిల్లల్లో తొందరగా డెవలప్మెంట్ జరిగేలా చూడటమే ఈ థెరపీ యొక్క ముఖ్య ముఖ్య ఉద్దేశం. సో దానిని దృష్టిలో పెట్టుకొని ఈ థెరపీ సెంటర్ని ఇండియన్ రెడ్ క్రాస్ సొసైటీ వాళ్ళు కట్టడం జరిగింది. ప్రీ రైటింగ్ స్కిల్స్, చదవడానికి, రాయడానికి, గ్రిప్పింగ్, ఇలాంటివన్నీ నేను చెప్తాను. Five minutes parental counselling. Parental counselling అంటే ఏంటంటే ఈ నలభై నిమిషాల్లో థెరపిస్టులు పిల్లలకి ఏదైతే చేస్తామో అదంతా ఐదు నిమిషాల్లో పేరెంట్స్కి చెప్తూ, అంతేకాకుండా ఇంటి దగ్గర ఏం చెప్ప ఏం చేయించాలో అది కూడా చెప్తాము. ఇలా నలభై ఐదు నిమిషాలు ఏం జరుగుతుంది అనేది బయట, లోపల ఏం జరుగుతుంది అనేది బయట పేరెంట్స్ చూ చూసుకునే అవకాశం ఈ థెరపీ సెంటర్లో కల్పించబడింది.